ఆనాడు ఆయన పేరేమి? ఈడ లక్ష్మీపురం కాడ విలాస్ ఆడన వచ్చా. మరి నేను ఆడిది ముందా మొగోడు ముందా? లే ఆడిది ముందనబట్టి. ఆడిది ఎట్లా పుట్టింది ముందు మరి మొగలేక? ఏ పుట్టి పుట్టకంటే ముందు నేను పుట్టితే నన్ను ఆదిరా
అది ఆ పాట తీసిండు, పాట తీసిండు.
పాట తీసిండు. నేను పాట తీసిన చెప్పింది అది ఎట్టనే కథలిగా. ఆ పాట తీసిన చెప్పింది అది నేను ముందు పుట్టినా అని ఆయన చెప్పిందా? ఇవి అన్నీ ఓనికి ఎట్లా దోషినో అట్లా రాసుకున్నది బావ. ఓనికి ఎట్లా దోషింది అట్లా రాసుకున్నది, ఓనికి ఎట్లా అనిపించింది అట్లా రాసుకున్నది. అందుకు ఒక్క తీరు జ్ఞానం లేదు, ఒక్కటి విచారం లేదు, ఒక్క మతం ఒక తీరు మాట లేదు. అందుకు అన్నిటినీ వినాలా, మనకు ఆత్మకు నచ్చింది జోకి దాన్ని తీసుకోవాలి. ఇట్లయితే మస్తున్నాయి ఇక, లెక్కలేని ఉన్నాయి ఇక. అందుకు గొప్ప గొప్ప జాతి ఈ మానవుడు పశువుల కంటే హీనమైనాడు. చదువులు నేర్చి డిగ్రీలు పొంది చదువులు నేర్చిన అసుంటోళ్ళు కూడా పాగలైపోయింది, పాగలైపోయింది. దేవుడు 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 అనుకుంటా చదువులు నేర్చి డిగ్రీలు చదువున్నోళ్ళు కూడా పాగలైపోయింది. నేతలు, మంత్రులు, ముఖ్యమంత్రులు, రాజులు పాగలైపోయింది. దేవుడు దేవుడు అనుకుంటా. ఇప్పుడు మన కేసీఆర్ ఒక్క ఒక్క కిలో బంగారు ఇచ్చిండట. దేనికి?
ఒక కిలో పదహారు తులాలు
యాదాద్రియా?
యాదాద్రి నరసింహ.
ఆయన ఒక్క కిలో బంగారం ఇచ్చిండట. మళ్ళీ ఇంకా మంత్రులు అందరూ ఒక్కొక్క కిలో బంగారు, ఒక్క కుంటలు ఇరవై ఐదు కిలోలు చిన్న చికెనం కడుతున్నారట.
చిహ్నం కాదు మహారాజ్, గుడికి తిరుపతి గుడికి ఎట్లా రేకు అట్లా రేకు కడితే
అది ఏం కడుతున్నారో కానీ కుంటలు ఇరవై కిలో ఇరవై కిలోలది ఇరవై ఐదు కిలోలది.
ఇరవై ఐదు కిలోలు, కుంటలు ఇరవై ఐదు. మన ఒక్క ఎమ్మెల్యే రెండేసి కిలోలు ఇప్పుడు ఇచ్చిండు.
నేనంటే ఇవన్నీ కట్టుడెందుకు? దొంగల కోసాన కట్టు. అవు ఒకనాడు దొంగల అత్తలు, పందుగుల అత్తలు అందరు కూడా పారిపోతారు, ఆ దేవుణ్ణి ఎత్తుకొని పోతారు. మరి ఆ దేవుణ్ణి కావాలి మనం చేస్తేనే దేవుడు ఉంటున్నాడు అలా. లేకుంటే అని ఎప్పుడే అని గంగలో కలిసేస్తాడు.
కరెక్టే మరి, కరెక్ట్ మాట.
అవ్ దేవునికి అరే దేవుడే అందరికీ కావాలి చేస్తాడు. అరే మనం లేకుండా దేవుడు దొంగ దొరకపోతాడు.
దొంగ మనం లేకుండా
మనం కావాలి చేయబడుతున్న దేవునికి, దేవుడు ఏం కావాలి చేస్తాడు మనకు?
దేవునికి పొడవ కూడా అందరాడు.
ఏ ఒక గంట సేపు పైన లేరు.
బంగారం ఉంటే దేవునికి ఎక్కడికి.
వీళ్ళు అంటారు అన్ అందరికీ త కావాలి చేస్తాడు, అందరికీ చూసేటోడు అని వీళ్ళు అంటున్నారు. అందరికీ కావాలి చేసేటోడు, అందరికీ చూసేటోడు.
అందరిని బతికించేది.
ఒక గంట పోలీసులు ఉంచకుండా ఉంటారు, ఎత్తుకపోతారు దొంగలు.
మనం కావాలి చేయకపోతే ఆ దొంగలు
మరి గంతా కూడా దిమాగు లేవు. ఇంకా కూడా మందిరాలు, అరే ఎన్నో జాగ్రత్త సోమనాథ్ మందిరం గుజరాత్లో శివుని మందిరం ఉన్నది. అలా ఎన్నో ఎన్నోసార్లు దొంగతనాలు అనేది మన భారతదేశంలో అలా పెద్ద మందిరం బాలాజీ మనకి ఎట్లా అట్లా గుజరాత్లో ఉన్నాడు.
గుజరాత్.
ఎన్నోసార్లు మందిరం కలగొ పలగొట్టి మూర్తిని వలగొట్టి ఎన్నోసార్లు దోచుకపోయింది తుర్కోలు. మరి ఇవన్నీ ఎందుకు? దొంగల కోసానికి కదా. అదే నేను అంటే అది అవి అభివృద్ధికి పెట్టిన దానికంటే అన్ని గరీబోళ్ళకి సేవలు చేయని బట్టి అవు చిత్తల గరీబోళ్ళకు చెయ్యరు మరి. కానీ
మధుర కాడ
గరీబ్ పది రూపాయలు అడుగుతుంది.
దొంగలది తుక్కు తుక్కు వలగొట్టి దొబ్బేసి వాళ్ళు అవి తాగి తీసుకుపోయినలో ఉంచిల్లో కానీ మధురే కాడ
సంద రాయంటే వెయ్యి రాదు, రెండు వేలు రాస్తాడు, పదివేలు కూడా రాస్తాడు దేవునికి అంతే.
మధుర కాదు.
మధురే మంగిలి ఘాటు
అవి అవన్నీ గుర్తే పోయి ఇప్పుడు కూడా ఇక అర్ధవాళ్ళు అయ్యప్ప స్వామి గుడికి వాళ్ళు ఇద్దరికి కథం చేసి కొనవలేదా పది పది పన్నెండేళ్ళ కింద?
ఆవ్ ఆవ్.
అరే అన్ని జాగాలు జరుగుతాయి. ఆడ ఆడ తోకున్నాయా మరి?
లేదు.
ఇక నూరు ఒక్క కుంటలు ఇరవై ఐదు కిలోలు అంటే ఆయనకి వాళ్ళు చూస్తుండొచ్చు, ఎప్పుడు ఏం చేద్దాము.
వాళ్ళు ఇంకా ఫుల్ అవుతాడు దొంగ.
అవు అవి పోతందుకే ఇవన్నీ చేసుడన్నీ వాళ్ళు పోతందుకే, అన్నీ పైసలన్నీ నీళ్ళలా ఆరగియతందుకే.
పోతానికి.
మరి అక్కలు ఉన్నాయి అలాగే లేవు, ఇంకా కడుతున్నారు.
सोन्याचे देव त्याला चोराचा देव.
సోరాత మన తుకోజీ మహారాజ్ లేదా బంగారు దేవునికట దొంగల భయం అట, బరాబరు ఉన్నది మరి. మరి ఇంకా ఇంత సంతులు చెప్పంగా కూడా అలా చెవుల మీదకి వెళ్ళి పేర్లు ఆడుతున్నాయా? పాటలు. అందుకు మన మూఢ నమ్మకాలు ఎప్పటిదాకా పోవు అప్పటిదాకా మనది కళ్యాణం అయ్యేది కాదు.